నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఆడపిల్లలు యుక్త వయస్సు టీనేజ్ రాగానే మెచ్యూర్ అవుతారు, రజస్వలు అవుతారు. స్త్రీ హార్మోన్ల ప్రభావం వల్ల వక్షోజాల సైజు క్రమంగా పెరుగుతుంది. ఇది రజస్వలయ్యే సమయానికి వక్షోజాల సైజు కూడా పెరుగుతుంది. ఈ స్కూల్లో చదువుకునే ఆడపిల్లలు ఈ రొమ్ముల సైజులు ఒకరితో ఒకరు పోల్చుకుంటూ ఉంటారు. నాకు అసలు లేవు, చిన్నగా ఉన్నాయి, నీకు పెద్దగా ఉన్నాయి. అలా ఈ ఆడపిల్లలు వక్షోజాల సైజు చిన్నగా ఉన్నవాళ్ళు ఆత్మ న్యూన్యతకు గురవుతారు. నాకు చిన్నగా ఉన్నాయో చిన్నగా ఉన్నాయో అని బాధపడుతుంటారు. కొద్దిమంది వాళ్ళ వయసుకు తగ్గ సైజు కాకుండా చాలా పెద్ద సైజు ఉంటాయి. వాళ్ళు చూడు నాకు అమ్మకు ఉండవలసిన సైజు నాకు ఇప్పుడే వచ్చేసినాయి అని వాళ్ళు బాధపడుతుంటారు. ఏదైనా వక్షోజము సైజు శరీరం యొక్క ఎత్తు బరువుకు సరిపడా ఉన్నప్పుడే శరీరానికి అందాన్ని ఇస్తుంది. మహిళకి అందాన్ని ఇచ్చేది ఈ వక్షోజాలు. ఈ వక్షోజాలు ఎవరికైతే హార్మోన్ల ఉత్పత్తి తక్కువ ఉంటుందో వాళ్ళకి సైజు తక్కువ ఉంటుంది. వక్షోజము లోపల ఉండేది అంత కొవ్వే, అదేం గట్టిగా ఉండదు. అందుకే రొమ్ములు మెత్తగా ఉంటాయి, స్పాంజిలా ఉంటాయి. అక్కడ అది కేవలం కొవ్వు కణజాల కలయికే. కనుక ఒక మహిళ అందంగా ఉంది అందంగా ఉంది పురుషులను ఆకర్షించే భాగము వక్షోజము. ఈ వక్షోజము ఎవరికైతే చిన్న సైజుగా ఉన్నాయో అవి సహజ సిద్ధంగా పెరగటానికి 10 రకాల ఆహార పదార్థాలు వినియోగిస్తే వాటి ద్వారా మనం ఆశించిన రీతిలో వక్షోజాల సైజులు పెరుగుతాయి. ఈ ఆహార పదార్థాల్లో ఒకటి పాలు. ఈ పాల వల్ల శరీరములో ఈస్ట్రోజను, ప్రొజెస్ట్రోను, ఆక్సిటోసిన్ అనే హార్మోన్ల ఉత్పత్తి పెరుగుతుంది. గేదె పాలు, ఆవు పాలు కాకుండా సోయా పాలల్లో రొమ్ముల సైజు పెంచే గుణం అధికంగా ఉంది. సోయా చిక్కుళ్ళు తీసుకుని నానబెట్టి మిక్సీలో నీళ్లు వేస్తే పాలు వస్తాయి. మనము గేదె పాలు, ఆవు పాలు కాసుకున్న విధంగానే సోయా పాలను వేడి చేసి పాలు తాగొచ్చు. సోయా పాలతో పెరుగు కూడా తయారు చేసుకోవచ్చు. కనుక సోయా పాలు కూడా చాలా శ్రేష్టము వక్షోజం సైజు పెరగటానికి. ఇక 2 nuts, dry fruits, walnuts.
వేరుశనగ పప్పులు, పల్లీలు, జీడిపప్పు, వీటిలో మాంసకృత్తులు, కొవ్వు ఉంటుంది. ఈ డ్రై ఫ్రూట్స్లో ఉండే కొవ్వు రొమ్ములలో కొవ్వు రూపాన్ని పేరుకుని సైజు పెరిగే అవకాశం ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ వినియోగించేటప్పుడు వాటిని విడివిడిగా నానబెట్టుకోవాలి. కనీసము 6 నుంచి 8 గంటలు నానబెట్టాలి. ఈ డ్రై ఫ్రూట్స్ వాడటం వల్ల ఆశించిన ఫలితాలు వస్తాయి. ఇక 3 ఆకుకూరలు. ఆకుకూరల్లో కూడా పాలకూర. పాలకూర చాలా శ్రేష్టమైంది. పాలకూర హార్మోన్లను ప్రభావితం చేసి రొమ్ము సైజును పెంచుతుంది. ఇక 4 సముద్రపు ఉత్పత్తులు. సముద్రపు చేపలు కానీ, సముద్రం నుంచి వచ్చిన రొయ్యలు కానీ, వాటి వల్ల సముద్ర ఉత్పత్తులలో మ్యాంగనీస్ అధికంగా ఉంటుంది. మ్యాంగనీస్ వల్ల రొమ్ము సైజు పెరుగుతుంది. ఇక మనకు కొన్ని గింజలు ఉన్నాయి. పొద్దుతిరుగుడు పువ్వు గింజలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు. ఈ గింజలను అవిసె గింజలైతే పొడి చేసి ఆ గింజల్ని ముందు నూనె లేకుండా వేయించాలి. అవిసె గింజలు వేయించిన తర్వాత పొడి వస్తుంది. పొడి ఉదయం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను నీళ్ళలో కలుపుకుని తాగాలి. ఇక గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పువ్వు గింజల్ని నానబెట్టి రోజుకు ఒక చారెడు గింజలు తినటం ద్వారా శరీరంలో ఉండే స్త్రీ హార్మోన్లు ఈస్ట్రోజన్ల ఉత్పత్తిని పెంచి తద్వారా వక్షోజం సైజు పెరుగుతుంది. 6 మెంతులు. మెంతులు చాలా శ్రేష్టమైంది. మెంతులు, పచ్చి మెంతులు నానబెట్టుకుని ఉదయం నీళ్లతో పాటు మెంతులు నవిలేయచ్చు. మెంతులను పచ్చివి కానీ వేయించినవి కానీ పొడి చేసి ఉదయము రాత్రి ఒక స్పూను మెంతి పొడి నీళ్ళల్లో కలుపుకుని తాగొచ్చు. ఈ మెంతి పొడి వల్ల ఈస్ట్రోజన్లు, స్త్రీ హార్మోన్ల పరిమాణం పెరుగుతుంది. అంతేకాకుండా మెంతి పొడిని కొద్ది నీళ్లు కలిపితే పేస్ట్లా తయారవుతుంది. ఈ మెంతి పొడి పేస్ట్ని స్నానానికి ముందు వారానికి 3-4 రోజులు రెండు రొమ్ములపై మసాజ్ చేయటం ద్వారా, ఈ మెంతి పొడి పేస్ట్తో మసాజ్ చేయటం ద్వారా రొమ్ముల సైజు పెరుగుతుంది. ఒక పూట కొబ్బరి నూనెతో మసాజీ, మరొక పూట మెంతి పొడితో, మెంతి పేస్ట్తో మసాజ్ చేయటం ద్వారా అనేక మంది వాళ్ళ యొక్క వక్షోజాల సైజుని మెరుగుపరుచుకోగలిగారు. 7 బ్రాయిలర్ చికెన్. బ్రాయిలర్ చికెను దాంట్లో కూడా ఈ శరీరంలో ఉండే స్త్రీ హార్మోన్ల యొక్క మోతాదు ఈస్ట్రోజన్ శాతాన్ని పెంచుతుంది. కనుక బ్రాయిలర్ చికెన్ లెగ్గులు కానీ ఎక్కువ మోతాదులో వారానికి 4-5 సార్లు బ్రాయిలర్ చికెన్ కూడా రోస్ట్ ఫ్రై కంటే కూడా కర్రీ రూపాన ఉడకబెట్టిన దాన్ని తినటం ఆరోగ్యానికి మంచిది. నూనె ఎక్కువ వాడటం మంచిది కాదు. ఇక పండ్లు, కొన్ని రకాల పండ్లు blackberry, blueberry, strawberry, cherry, apples, తర్వాత ఆల్ బకరా పండు. ఆల్ బకరా పండునే ప్లమ్ అని కూడా అంటారు. ఈ పండ్ల వల్ల శరీరంలో స్త్రీ హార్మోన్ల సమతుల్యతను కాపాడి వక్షోజం సైజు పెరుగుతుంది. 9, గొర్రె మాంసము, మేక మాంసం, మటన్. శరీరం యొక్క బరువు సమతుల్యంగా ఉన్నవాళ్ళు, స్థూలకాయము భారీకాయము లేకపోతే మటన్ తినచ్చు. బరువు ఎక్కువ ఉన్న మహిళలు బ్రాయిలర్ చికెన్ తినటం మంచిది. ఇక 10, మనము నూనెలు పొద్దుతిరుగుడు పువ్వు నూనె, తౌడు నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె, రిఫైన్డ్ ఆయిల్ వాడుతుంటాం. కానీ నూనెలలో రాణి ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్ కొంచెం ఖరీదే, కానీ ఆలివ్ ఆయిల్తో వంటలు చేసుకోవటం, టిఫిన్లు, కూరలు, శాకాహారము, మాంసాహారం కూడా ఆలివ్ ఆయిల్ ఉపయోగించి వంట చేసుకుంటే రొమ్ములు, వక్షోజాల సైజు కూడా పెరుగుతుంది. కనుక ఎవరికైతే మా రొమ్ములు చిన్న సైజు, నిమ్మకాయ సైజే ఉంది, అవి బత్తాయి సైజు పెరగాలని అంటే ఈ 15 రకాల ఆహార పదార్థాలు తీసుకోవాలి. వక్షోజాల సైజు పెరగటానికి ఈ సహజ సిద్ధంగా ఉండే ఆహార పదార్థాలు ఎంతగానో దోహదపడతాయి.